Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. బసవరాజు తులసి విషయంలో పాజిటివ్గా ఉండడంతో ఇంట్లో వాళ్ళందరూ షాక్లో ఉంటారు. కనిష్క అయితే ఏంటి మామయ్య గారు తులసిని కోడలిగా అంగీకరిస్తారా, అలాంటప్పుడు నేనెందుకు ఇక్కడ అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది కనిష్క. కీర్తి తన రూమ్లోకి వెళ్ళి బాధపడుతూ ఉంటుంది. ఇదంతా గమనించిన తులసి ఇక పాలు కాచుకుని కీర్తి రూమ్కి వస్తుంది. వదిన పాలు తాగండి అనగానే, ఆపు, ఎందుకింకా డ్రామాలేస్తున్నావు, నీ వల్లే నాకు ఈ కష్టాలు అనగానే, లేదు వదినా లేదు, నువ్వు అన్నయ్య మీద అలిగి ఇక్కడికి రావడం తప్పు అనగానే, దేనికి అలిగాను, నీ వల్లే కదా. హరి ఎప్పుడు నన్ను బాధ పెట్టలేదు, కానీ ఇప్పుడు హరి ఇక్కడికి ఎప్పుడొస్తాడని ఎదురు చూస్తున్నాను, కానీ హరి నన్ను మర్చిపోయాడు. వరలక్ష్మి వ్రతం కూడా పూర్తయింది, నాకు అన్నం తినబుద్ధి కావటం లేదు అనగానే, కీర్తి నువ్వు ఉన్నతమైన మనస్తత్వం గల అమ్మాయివి కాబట్టి లేని అబ్బాయినైనా ప్రేమించి మా కుటుంబంలో కలిసిపోయావు, కానీ ఇప్పుడు నువ్వు ఇక్కడ ఉండడం నీకు నచ్చటం లేదు, నీ అంతటి నువ్వే వెళ్ళొచ్చు కదా అనగానే, నోరు మూసుకుని ఉండు తులసి, నువ్వెన్నైనా కబుర్లు చెప్తావు, ఏ హరి నా కోసం ఇక్కడికి వస్తే నేను వెళ్ళిపోతాగా అని అంటూ ఉంటుంది. ఇక తులసి మనసులో అనుకుంటుంది, హరిని అలాగే కీర్తిని ఎలాగైనా కలపాలి అని చెప్పి అనుకుంటూ ఉండగానే బసవరాజు అలాగే బామ్మగారు వస్తారు. అమ్మ తులసి, ఒకప్పుడు నీ గురించి మేము చాలా తప్పుగా ఆలోచించాము, నువ్వు నిష్ఠ దరిద్రురాలవని, ఎక్కడ అడుగు పెడితే అక్కడ సుఖశాంతులు ఉండవేమోనని తప్పుగా ఆలోచించి నీకు ఎన్నో మాటలన్నాము, అవన్నీ మనసులో పెట్టుకోకు, ఎందుకంటే మా ఇంటి ఆడపిల్ల ఇంట్లో కూర్చుంది, తను కన్నీళ్లు కారిస్తే ఈ ఇంటికి సరిగా జరగదు, అందుకే మంచి జరగదు, అందుకే నిన్ను ఒకటి వేడుకుంటున్నాము అనగానే, మామయ్య గారు బామ్మగారు మీరు నన్ను వేడుకోవడం ఏంటి అని చెప్పి అంటుంది తులసి. అవునమ్మా, మీ అన్నయ్యని కీర్తిని నువ్వే కలపగలవు అనగానే, మామయ్య నేను చేయవలసింది ఏమైనా ఉంటే చేస్తాను, కానీ కీర్తి కూడా అనగానే, ఏంటి తన్ని బ్రతిమలాడితే బ్రతిమలాడుతున్నారు ఏంటి నాన్న అని అంటుంది కీర్తి. నువ్వు ఆగవే అమ్మ తులసి, ఇవన్నీ పక్కన పెట్టు, నీ మాట ఖచ్చితంగా మీ అన్నయ్య హరి వింటాడు, ఒకసారి కీర్తి దగ్గరికి వచ్చి వెళ్ళమను అని అంటుంది ఇక బామ్మగారు. ఇక తులసి ఆలోచనలో పడుతుంది. ఇది ఇలా ఉండగా ఖుషీ పాప దగ్గరికి వస్తారు ఇక సిద్ధు. ఏంటి ఫ్రెండు ఇంత సంతోషంగా ఉన్నావు? అమ్మ తులసి అమ్మ విషయంలో ఇంట్లో వాళ్ళందరూ పాజిటివ్గా ఉన్నారు కదా అనగానే, అవును ఖుషి, నాకు చాలా సంతోషంగా ఉంది, నాన్న నాన్నమ్మే తులసిని పొగుడుతూ ఉంటే చెప్పలేని ఆనందం అని చెప్పి అంటూ ఉంటారు సిద్ధు. ఇదంతా నీలిమ వింటూ ఉంటుంది. అవును, మామయ్య గారేంటి ఇలా మారిపోయారు? తులసి నా చెప్పు చేతల్లో ఉంటుంది అనుకున్నాను, కానీ ఆ కనిష్కకి దగ్గర చేస్తూ మామయ్య గారు తులసిని బయటికి గెంటేస్తే నేను కాపాడాలనుకున్నాను, కానీ మామయ్య గారు వాళ్ళే తులసికి భజన చేస్తున్నారు. అసలు ఎందుకు ఇలా చేస్తున్నారు అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది నీలిమ. తులసి ఇక వాళ్ళ నాన్నగారు శ్రీనివాస్కి అమ్మకి ఫోన్ చేస్తుంది. అమ్మ తులసి, ఎలా ఉన్నావు? ఇప్పుడు నిన్ను మీ అత్తవారు అర్థం చేసుకున్నారా అనగానే, అమ్మ ఏ అత్తిల్లైనా ఇష్టం లేని పెళ్ళిళ్ళు చేసుకుంటే అలాగే ఉంటారు, తరువాత వాళ్ళ మనసులు కరిగిపోతాయి. అందుకే ఇప్పుడు మా మామయ్య గారు బామ్మగారు అందరూ నన్ను ఆదరిస్తున్నారు, నేను చాలా సంతోషంగా ఉన్నాను అనగానే, అమ్మ తులసి చాలా సంతోషంగా ఉంది అనగానే, అమ్మ హరి అన్నయ్య ఉన్నాడా అని అంటుంది. ఆ ఉన్నాడు, ఏమైందే అనగానే, ఏంటే నువ్వు అక్కడికి వెళ్ళి బాగానే ఉన్నావు, నన్ను కీర్తిని విడదీసేశావు కదా అనగానే, ఆపన్నయ్య కీర్తి కోసం నువ్వు ఇక్కడికి రావాలని నీకు అనిపించలేదా? పాపం కీర్తి వదిన నీ గురించే బాధపడుతూ సరిగా భోజనం చేయకుండా ఇక ఆలోచిస్తుంది, ఒకసారి కీర్తి దగ్గరికి రా అని చెప్పి అంటుంది తులసి. అవునా, కీర్తి నా కోసం ఆలోచిస్తుందా అని చెప్పి ఇక హరి రెండో రోజు తులసి ఇంటికి బయలుదేరుతారు. ఇది ఇలా ఉండగా కనిష్క బట్టలన్నీ సర్దుకుంటూ ఉంటుంది. బసవరాజు బామ్మగారు వస్తారు. ఏమైందమ్మా అనగానే, మామయ్య మీరు చాలా మారిపోయారు, నేను ఇక మా ఇంటికి వెళ్ళిపోతలే, మీకు తులసి నచ్చింది, తన పనులు నచ్చుతున్నాయి, తన ఇంటి కోడలుగా అంగీకరించారు, ఇక నేనెందుకు అనగానే, చూడమ్మా ఇదంతా నిజమనుకున్నావా అని అంటారు బామ్మగారు. నిజం కాకపోతే ఇదేమైనా అబద్ధమా, నేను అక్కడే ఉన్నాను కదా అని అంటుంది. నువ్వు అక్కడే ఉన్నావు, కానీ ఈ ఇంట్లో అందరి గురించి పెద్దవారిగా మేము ఆలోచిస్తాము, అలా ఆలోచించే కొన్ని కొన్నిసార్లు మారుతాము, అప్పుడే కదా ఇంట్లో అందరూ సమానంగా ఉంటారు అనగానే, నాకు అర్థం కావట్లేదు బామ్మగారు అని అంటుంది. నేను చెప్తాను, కీర్తి విషయంలో మేము ఎందుకు పాజిటివ్గా ఉన్నామో తెలుసా? నా కూతురు కీర్తి బాధపడుతుంది, పేదవాడిని ఇష్టపడి ప్రేమించి పెళ్లి చేసుకున్నా నేనేమనలేదు, వాడు కనీసం ఉద్యోగం సద్యోగం లేదు ఆ హరిగాడికి, అలాంటి వాడు నా కూతుర్ని వల్లో వేసుకుని చేసుకున్నాడు. ఇప్పుడు సిద్ధునేమో ఇది చేసుకుని ఇంట్లో కూర్చుంది. అందుకే ఒక్కొక్కటి నేను మెల్లమెల్లగా ముడులు విప్పాలనుకుంటున్నానమ్మా. ఎందుకంటే కీర్తికి అలాగే హరికి విడాకులు ఇప్పించి కోటీశ్వరుడైన కొడుకుని కీర్తికిచ్చి పెళ్లి చేస్తాను. అలాగే అది అయిపోయాక తులసి జీవితంతో ఆడుకుంటాము. అది ఎంత మంచి వంట చేసైనా అది నిష్ఠ దరిద్రురాలే, ఎప్పుడూ అది ఇంటి కోడలు అవ్వబోదు అని చెప్పి అంటారు. అంటే మామయ్య ఫస్ట్ కీర్తికి హరికి విడాకులిచ్చాక తరువాత సిద్ధుకి తులసికి విడాకులు జరుగుతాయి అంతే కదా అనగానే, అంతేనమ్మా, నువ్వు చూసి చూడనట్టు వెళ్ళిపో, అప్పుడే ప్రశాంతంగా ఉండగలవు అని అంటుంది బామ్మగారు. అబ్బా, ఇప్పుడు నా మనసు ప్రశాంతంగా ఉంది, నేనేం చెయ్యాలి అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. నువ్వేమీ చెయ్యొద్దు, నువ్వు సిద్ధుతో పాజిటివ్గా ఉండు, అప్పుడు సిద్ధుకు కూడా నీ మీద అనుమానం రాదు అని అంటారు బసవరాజు. సరే మావయ్య అనేలోపు కీర్తి వీళ్ళ మాటల్ని వినేస్తుంది. ఓ, కూతురికి అల్లుడికి విడాకులిచ్చి తులసి సిద్ధుని కూడా వేరు చేయాలనుకుంటున్నారా? అదా, అమ్మో, తులసిపై ప్రేమ కారిపోతుందేమో అనుకున్నాను, ఇప్పుడు ప్రశాంతంగా ఉంది. మీరు అటువైపు విడదీయండి, నేను తులసికి సిద్ధుకి దగ్గర చేస్తాను అని అనుకుంటుంది నీలిమ. ఇది ఇలా ఉండగా ఇక జాను జై నిజస్వరూపాన్ని తెలుసుకున్నట్టు వాచ్ని చూపిస్తుంది. జాను, ఎందుకిలా ఈ వాచ్ చూపించి వాచ్ మీదేదేని అడుగుతున్నారు? నిజం చెప్పాలంటే వాచ్ రిపేర్కి వెళ్ళింది అనగానే, ఏంటి సార్ మళ్ళీ ఏదైనా విషయాన్ని దాచాలనుకుంటున్నారా అనగానే, జాను ఆవేశపడద్దు, భార్య భర్తలపైన అనుమానం ఉంటే అది పెనుభూతం అవుతుంది, ఇప్పుడే కాల్ చేసి వాణ్ణి రప్పిస్తాను అని చెప్పి ఇక ఫోన్ చేసి వాచ్ కంపెనీ వాళ్ళని ఇంటికి రప్పిస్తారు జై. మేడం, మొన్ననే అంటే ఒక నాలుగు రోజుల క్రితం జై సార్ వాచ్ రిపేర్ అని మా షాప్కి ఇచ్చి వెళ్ళారు, అలాగే అది ఇంకా రిపేర్ పూర్తి కాలేదు అనగానే, అవునా, మరి ఈ వాచ్కున్న నెంబర్ ఆ వాచ్కున్న కోడ్ ఒకటే ఉంది, మరి వాచ్ రిపేర్ ఎలా వెళ్ళింది సార్ అనగానే, చూడు జాను, మనిద్దరిని విడదీయాలని చాలామంది ట్రై చేస్తారు, కానీ నేను ఇప్పుడు నీకు చెప్పలేదు, విశ్వ నిన్ను ప్రేమించాడన్న సంగతి నీకు తెలుసా అని అంటారు. ఇక ఒక్కసారిగా జాను షాక్ అవుతుంది. వాచ్ ఖచ్చితంగా నా జాను నా భార్య ఇచ్చిన గిఫ్ట్, అది అచ్చం నీట్గా మళ్ళీ రిపేర్ చేసి తీసుకురండి, వెళ్ళొచ్చు అని చెప్పి వాళ్ళని పంపించేస్తారు. ఏంటి ఏమంటున్నారు సార్, విశ్వ నా ప్రాణ స్నేహితుడు అనగానే, అని నువ్వనుకుంటే ఎలా చెప్పు, మన ఇద్దరిని విడదీయాలని ఆ కిషోర్ని అడ్డం పెట్టుకున్నాడు. ఒకవేళ ఆ విశ్వానే కిషోర్ని కొట్టి ఆ వాచ్ని ఖచ్చితంగా నా మీద పడేటట్టు చేసుంటాడు, అది నువ్వు గమనించాలి. చూడు జాను, నువ్వంటే నా ప్రాణం, నా ప్రాణం ఉన్నంతకాలం నిన్ను నిన్ను వదులుకోలేను అని చెప్పి అంటారు. జై సార్, అసలు ఏది నిజమో ఏది అబద్ధమో తెలియటం లేదు. మిమ్మల్ని అనుమానించినందుకు సారీ. విశ్వ నన్ను ప్రేమిస్తున్నాడని నేను అనుకోలేదు. విశ్వాని ఖచ్చితంగా నిలదీస్తాను. మీరు మనసులో ఏమీ పెట్టుకోవద్దు అనగానే, జాను నేను మనసులో పెట్టుకుంటే నిజం ఇప్పుడు చెప్పను. ఆ విశ్వ నీకు ఏదో నూరిపోస్తున్నాడని నాకు అర్థమైంది, కానీ ఎప్పుడు చెప్పలేదు. వార్నింగ్ ఇవ్వాలని కూడా అనుకోలేదు. కానీ ఇలా మనిద్దరి మధ్య ఇంత విభేదం సృష్టించాడు కాబట్టి ఇప్పుడు చెప్పాను అనగానే, విశ్వ గురించి నేను ఆలోచిస్తాలే సార్, మీరు ఎప్పుడు ఇక నాపై కోపం పెట్టుకోవద్దు, సారీ అని చెప్పి ముద్దు పెడుతుంది జాను. ఇక ఒక్కసారిగా జయనందన్ కళ్ళు ఎర్రబడతాయి. విశ్వ, నువ్వు మితిమీరుతున్నావు. ఇప్పుడు ప్రాబ్లంని నేనే సాల్వ్ చేసుకున్నాను, కానీ ఇంకొకసారి ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తే నీ పై ప్రాణాలు పైనే తీసేస్తాను. నా జానుని నన్ను విడదీసే ఆలోచన నీకొచ్చినందుకు నువ్వు భూమి మీద బ్రతకవు అని అనుకుంటారు మనసులో జయనందన్. ఇది ఇలా ఉండగా సిద్ధు తులసి దగ్గరికి వస్తారు. ఏం కావాలి అనగానే, ఏమీ వద్దు తులసి, నవ్వుతూ మాట్లాడొచ్చు కదా, ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది, నిన్ను ఇంట్లో అందరూ కోడలుగా చూసుకుంటున్నారు అనగానే, ఇది కాదన్నా అవునన్నా నా అత్తగారిల్లు, నా భర్తే నన్ను మోసం చేశాడు అనగానే, తులసి నేను మోసం చేయలేదు, నీ మీద నాకు చాలా ప్రేమ ఉంది, ఆ ప్రేమతోనే అలా చేశాను అనగానే, అవును తులసి, ఫ్రెండ్ని ఎందుకు అనుమానిస్తావు, ఫ్రెండ్ చాలా మంచివాడు అని అంటుంది ఖుషి. తులసి, నీతో నేను ఎందుకు మాట్లాడాలనుకుంటున్నా తెలుసా? ఖుషిని రేపటి నుండి స్కూల్కి తీసుకువెళ్ళాలి. ఖుషి విషయంలో ఇప్పుడు చాలా రోజుల నుండి హాలిడేస్ వల్ల ఏమీ ఆలోచించలేదు. ఇక్కడ దగ్గరగా ఉన్న స్కూల్లో జాయిన్ చేస్తాను అనగానే, తులసి అమ్మ చూసావా, నీలాగే ఫ్రెండ్ కూడా ఆలోచిస్తున్నాడు అనగానే, ఇక తులసి సిద్ధు వైపు పాపం చూస్తూ ఉంటుంది. తులసి మనసు మారుతుంది, తులసి నాకు దగ్గర అవుతుంది అని చెప్పి మనసులో చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. ఇంతలో నీలిమ వస్తుంది. ఏంటి తులసి, మా మరిది గారు నిన్ను ఎంత ప్రేమించినా నువ్వు మాత్రం కనీసం మరిది గారి మాటకు కూడా వాల్యూ ఇవ్వటం లేదు, ఏమైంది అనగానే, అదేమీ లేదండి అనగానే, ఇంకా అండి అంటావేంటి, నేను నీకు అక్కని, మానిద్దరం ఈ ఇంటి తోడి కోడళ్ళం, అలాంటప్పుడు మానిద్దరం ఇక్కడ జీవితాంతం కలిసిమెలిసి ఉండాలి, ఇంకా అండి పొడ్డి అనేది వద్దు. చూడు, మామయ్య గారు బామ్మగారు అందరూ నీ విషయంలో పాజిటివ్గా ఉన్నారు, అలాంటప్పుడు నీకు సిద్ధుకి ఫస్ట్ నైట్ ఏర్పాట్లు చేయాలి కదా అని అంటుంది నీలిమ. వదినేంటి ఒక అడుగు ముందే వేస్తుంది, అబ్బా అని అనుకుంటారు సిద్ధు. చూడండి, ఇప్పుడిప్పుడే మామయ్య గారు అందరూ చాలా చక్కగా నాతో ఉంటున్నారు. అత్తయ్య గారి మనసు కూడా మారాలి అని అంటుంది. అయ్యో, మామయ్య గారు బామ్మగారే మారినప్పుడు అత్తయ్య ఎందుకు మారరు? రేపు ఖచ్చితంగా కిషోర్ నేను కలిసి మామయ్య అత్తయ్యతో మాట్లాడదాము. పంతులు గారిని పిలిపించి మీ ఇద్దరికి ఫస్ట్ నైట్ ఏర్పాట్లు చేస్తాము. సిద్ధు, నువ్వు ఇక తులసిని బ్రతిమలాడక్కర్లేదు అని అంటుంది నీలిమ. ఇక సిద్ధు అక్కడి నుండి వెళ్ళిపోతారు. తులసి మాత్రం తనలో తనే నవ్వుకుంటూ ఉంటుంది. ఈరోజు రివ్యూ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.